కలువాయి మండలానికి చెందిన చల్లా సంధ్యారెడ్డి, డాటర్ ఆఫ్ చల్లా గోపాల్ రెడ్డి. అమ్మాయి ఏం చేసిందంటే చాలా మందికి గత సంవత్సరం నుంచి సాఫ్ట్వేర్ జాబ్లు ఇప్పించేస్తానని చెప్పి మా చేత ఫోన్పే అలా చేయించేసుకొని డబ్బులు జాబ్లు ఇప్పించకపోగా డబ్బుల గురించి అడుగుతుంటే అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తానని గత 8 నెలలుగా మమ్మల్ని వేధిస్తుందండి. మేము ఎప్పుడు అడగడానికి వెళ్ళినా ఇస్తాను ఇస్తాను అని చెప్పి కొన్ని డేట్లు చెప్తుంది. బోగస్ చెక్కులు ఇవ్వడం, అంటే అకౌంట్ బ్లాక్ అయిన చెక్స్ ఇవ్వడం, అలాంటి పనులు చేస్తే మేము విసిగిపోయి స్పందన కార్యక్రమం నుంచి ఎస్పీ గారిని కలవడం జరిగింది. ఎస్పీ గారు ఏంటంటే ఏదైతే ఆ అమ్మాయి పరిధిలో ఉంటుందో ఆ స్టేషన్కి కేసుని రాశాడనమాట. మా సాక్ష్యాలన్నీ చూసి అక్కడికి వెళ్తే మాకేం జరుగుతుందంటే కేసుని ముందుకు పోనీయట్లేదు. ఎందుకు పోనీయట్లేదు అంటే వాళ్ళకి లోకల్గా ఏదో ఇన్ఫ్లుయెన్స్ ఉందంట. వాళ్ళ బావ, వాళ్ళ అక్క, వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇన్వాల్వ్ అయిపోయి ఆ అమ్మాయి ఇది చేసేది తప్పైనా సరే దానికి రానివ్వట్లేదు. అట్లీస్ట్ ఆ అమ్మాయి స్టేషన్కి కూడా రావట్లేదు, స్పందించట్లేదు. మేము ఏదన్నా చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం, మా మీదే రివర్స్గా జెండర్ బేస్ చేసుకొని అబ్యూస్ చేస్తున్నారు, ఇంకోటి చేస్తున్నారు, నన్ను అట్లా టార్చర్ చేస్తున్నారు, ఇట్లా టార్చర్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్లు బ్లాక్లో పెట్టుకుంటుంది. మాకెవరిని అప్రోచ్ అవ్వాలో తెలియట్లేదు. ఇక్కడికి వస్తే ఈరోజు ఎస్పీ గారు మళ్ళీ ఎవరైతే కన్సర్న్ ఎస్ఐ ఉన్నారో వాళ్ళకి ఫోన్ చేయడం జరిగింది. ఆ అమ్మాయిని రిమాండ్లోకి తీసుకోండి, ఫస్ట్ ఏదున్నా కూడా కేసు పూర్వపరాలు పరిశీలించి మాకు న్యాయం జరిపించండి అని చెప్పడం జరిగింది. మేము ఇప్పుడు ఈ గ్రీవెన్స్కి వచ్చి ఎస్పీ గారి చెప్పిన మాటల మేరకు మేము అక్కడికి వెళ్ళడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు కలువాయికి వెళ్ళి మళ్ళీ ఎస్ఐని కలుస్తాము. న్యాయం జరిగిద్దనే కోరుకుంటున్నాము. దయచేసి మాలాగా మీరు ఎవరు మోసపోవద్దు.
ఇలాగే హిందూపూర్ అండి మాది. జాబ్ ఇప్పిస్తానని చెప్పించి ఫోన్ మీద ఫోన్ చేసేది, 50,000 పంపించు, లేదంటే మీ జాబ్ వేరే వాళ్ళకి వెళ్ళిపోతుందని చెప్పేది. మళ్ళీ వెంటనే ఒక 5 గంటల వ్యవధిలోనే మళ్ళీ ఇంకో 50,000 సర్దమని చెప్పేది. అట్లా టార్చర్ పెట్టించి నా దగ్గర 3 లక్షలు తీసుకుందండి. 3 లక్షలు తీసుకుంది. 2024 జూన్ నుంచి ఇచ్చాను. ఆ తర్వాత జాబ్ ఇప్పించకపోగా డబ్బులు అడిగితే ఈ నా దగ్గర లేదు, నేను వేరే వాళ్ళకి పంపించేశాను, వాళ్ళు ఎవరో పేరు చెప్పమన్నా చెప్పదు. దానికి తోడు జాబ్ ఇవ్వకపోగా డబ్బులు వెనక్కి ఇవ్వమంటే ఎవరికి చెప్పుకుంటావు చెప్పుకోపో, నాకు వాళ్ళు తెలుసు వీళ్ళు తెలుసు అని. మాది హిందూపూర్ చాలా దూరం కదండి, ఇక్కడ మేమేం రాలేము అని అనుకొని ఆమె మాటలు చెప్తుంటుంది.